జగన్ టీవీకి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు అవస్థలు పడుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. వారి వివరాలు ప్రభుత్వానికి ఇచ్చి వారికి పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆదుకోవాలని కోరాము. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఆటో సంక్షేమం బోర్డు పెట్టి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఆటో మీద ఉన్న చలాన్లు యాభై శాతం మాఫీ చేస్తామని చెప్పారు. ఏపీలో ఎన్నికలు మనకి జరిగిన ఆరు నెలల తర్వాత జరిగినప్పటికీ ఇచ్చిన హామీ ప్రకారం అక్కడ ఆటో డ్రైవర్లకు చంద్రబాబు ప్రభుత్వం సంవత్సరానికి పదిహేను వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. కానీ ఈరోజు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం దున్నపోతు మీద వాన పడట్లు ఉన్నది తప్ప ఉలుకు లేదు పలుకు లేదు. ఇప్పటికైనా వెంటనే మేల్కొని ఆటో డ్రైవర్లకు ఆటో సంక్షేమం బోర్డు అనౌన్స్ చేసి నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి. రెండేళ్లకు గాను ఆటో డ్రైవర్లకు పడ్డ ఇరవై నాలుగు వేలు బాకీ పైసల్ ఇవ్వాలి. చనిపోయిన వారికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
ఇట్లా రకరకాల వాగ్దానాలతో రంగుల కల లాంటి సినిమాను రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఆటో డ్రైవర్లకు చూపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఈరోజు వాస్తవ పరిస్థితి ఏంటి అంటే తొంభై మూడు మంది మరణించినా, శాసనసభలో నిలదీసినా, నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసినా దున్నపోతు మీద వానబడ్డట్టున్నది తప్ప కనీసం ఇప్పటిదాకా ఉలుకు లేదు, పలుకు లేదు, స్పందన లేదు. ఒక్క ఆటో డ్రైవర్ను కూడా ఈ ప్రభుత్వం ఇప్పటివరకు రెండేళ్లలో ఆదుకున్న పాపాన పోలేదు. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు అన్నారు, దాని ఊసు కూడా లేదు. నెలకు వెయ్యి రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేలు అన్నారు. అది సరిపోదు, మాకు ఎక్కువ వేయాలని ఆటో డ్రైవర్లు కొట్లాడుతుంటే వారికి మరి ఇవాళ ఇప్పటి వరకు కూడా కనీసం న్యాయం చేయలేదు. మన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత దాదాపు ఆరు నెలలకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగి అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు కూడా మాట ఇచ్చినారు, ఆటో డ్రైవర్లకు ఇస్తాం డబ్బులని. మరి ఇవాళ మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అక్కడ పదిహేను వేల రూపాయల చొప్పున ఆటో డ్రైవర్లకు ఇస్తున్నామని చెప్పి నిన్నగాక మొన్న దాదాపు ఆరేడు లక్షల దసరాకి ఆరేడు లక్షల మంది ఆటో డ్రైవర్లకు అక్కడ డబ్బులు ఇచ్చే పథకాన్ని ప్రారంభించినారు. నేను అడుగుతా ఉన్నా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు మందిని చంపింది చాలదా? తొంభై మూడు మందిని ఇవాళ బలి తీసుకున్నది చాలదా? మీరిచ్చిన మీరిచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇంకా ఎన్ని రోజులు ఇదే రకమైన కాలక్షేపం చేస్తారు? ఇప్పటికైనా వెంటనే మేల్కొని ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు వెంటనే అనౌన్స్ చేయాలి. నెలకు పన్నెండు వేలు, నెలకు వెయ్యి రూపాయలు, మొత్తం సంవత్సరానికి పన్నెండు వేలు అన్నారు. రెండేళ్లకు గాను మీరు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు, ఆటో డ్రైవర్ కుటుంబానికి ఇప్పటికీ రెండేళ్లకు గాను ఇరవై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నారు. వెంటనే ఆ బాకీ కూడా ఇవ్వాలి. దాంతో పాటు చనిపోయిన ప్రతి ఆటో డ్రైవర్కు మరి పది లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా.